ప్రస్తుతం మనతో పాటు గాంధీ నాయక్ గారు ఉన్నారు, మాజీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్. గాంధీ గారు, మీరు గత కొన్ని సంవత్సరాలుగా ముగ్గురు పిల్లల నిబంధన కోసం ఫైట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫైనల్ గా ప్రభుత్వం కూడా దిగి వచ్చి మన పొంగులేటి గారు కూడా ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తేస్తామని చెప్పేసి కూడా ప్రకటించడం అనేది జరిగింది. అంటే ఈరోజు సీఎం దగ్గర కూడా ఫైల్ వెళ్ళింది. సో మొత్తానికి దాదాపుగా ఒక 30, 20, 30 సంవత్సరాల కృషి ఫలితం దక్కింది అనుకోవచ్చు. చాలా మంది కూడా ముగ్గురు పిల్లల వల్ల పోటీ చేయలేని పరిస్థితి. సో అంటే ఏ విధంగా చూస్తున్నారు?
Telangana రాష్ట్రంలో దాదాపు 12,036 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఈ 12,036 గ్రామ పంచాయతీలలో 3/3 సెక్షన్ చట్టం 1995 తర్వాత ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వాళ్ళు లక్షలాదిగా ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నారు. పట్ల విశ్వాసం విధేయతతో పనిచేస్తున్న వాళ్ళు కోకొల్లలు. కానీ ఎన్నాళ్ళు ఈ రాష్ట్ర ఏర్పాటు అయిన తర్వాత కూడా గతంలో 30 సంవత్సరాల కింద నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ chandrababu నాయుడు జనాభా నియంత్రణ కొరకు తెచ్చిన జీవో 1995 మే 21 31 చట్టాన్ని ఏదైతే ఆ రోజులలో భారత రాష్ట్ర ప్రభుత్వం జనాభా నియంత్రణ కొరకు ఏదైనా ఉపాయాలు చేయండి, నియంత్రించండి అని ఇచ్చిన భారతదేశంలో 29 రాష్ట్రాలు 7 కేంద్రపాలిత ప్రాంతాలు ఉండగా ఏ రాష్ట్రంలో ఈ యొక్క జనాభా నియంత్రణ ముఖ్యమంత్రి ఏదైతే chandrababu నాయుడు జనాభా నియంత్రించాలంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ కొలువులు చేసే ప్రతి ఒక్కరూ, ఈ రాష్ట్రంలో ప్రజాప్రతినిధిగా నిలబడి పోటీ చేసే ప్రతి ఒక్కరికి ఉండాలి. అది ఎమ్మెల్యేకు ఉండాలి, ఎమ్మెల్సీకి ఉండాలి, ఎంపీకి ఉండాలి, మరియు రాష్ట్ర మంత్రులకు ఉండాలి, ముఖ్యమంత్రికి ఉండాలి, గవర్నర్కు ఉండాలి. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఏదైతే 95 చట్టం పిల్లల నియంత్రణ ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ చట్టం ఏదైతే చట్టసభలో కూర్చునే వాళ్లకు చుట్టంగా అయింది. చట్టసభలో కూర్చొని మామూలు గ్రామీణ ప్రాంతాలలో వార్డు మెంబర్, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీలకు మాత్రం తాను జనాభా నియంత్రణ చేయవలసిన అవసరం లేదు. ఒక ఎంపీకి ఆయనకు 30 మంది భార్యలుండి 300 మంది పిల్లలున్నా కూడా తనకు ఈ రాష్ట్ర జనాభా, దేశ జనాభా తగ్గించవలసిన ఆస్కారం లేదు. కానీ తెలిసి తెలియని వయసులో గ్రామాలకు దూరంగా ఉండి, ఏదైతే పట్టణాలకు దూరం ఉండి, ఏదైతే ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సదుపాయం లేని 30 సంవత్సరాల కింద తెలిసో తెలియక ఇద్దరు మించి పిల్లలకు జన్మనిస్తే శాశ్వతంగా రాజకీయాలలో ఓటేసేందుకే తప్ప ఒక వార్డ్ మెంబర్ కానీ చట్ట సభలో కూర్చున్న నాయకులు మాపై గుది బండగా ఈ 21/3 సెక్షన్ను పెట్టి మాకు రాజకీయాలకు శాశ్వతంగా దూరం చేసే ప్రయత్నంతో తీసుకొచ్చిన జీవో కాలక్రమేణా ఈ రాష్ట్ర జనాభా, దేశ జనాభా తగ్గుతుందని చెప్పి ఇద్దరు పిల్లల నిబంధన చేయడం జరిగింది. దాని తదుపరి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగిన chandrababu నాయుడు ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఏదైతే పట్టణ మరియు గ్రామీణ స్థానిక సంస్థలు వారు chandrababu నాయుడు దేశమల్లా తిరిగి ఏదైతే విదేశాలు తిరిగి పిల్లలను కనండి, జనాభాను పెంచండి అని అనేక ప్రోత్సాహకాలు ఇస్తున్న క్రమంలో గత సంవత్సరం ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనలు రద్దు చేస్తారని చెప్పి అన్ని టీవీలలో అన్ని పేపర్లలో పెద్ద పెద్ద అక్షరాలతోటి స్క్రోలింగ్ బ్రేకింగ్ న్యూస్లు వచ్చినాయి. కానీ దురదృష్టవశాత్తు ఆ రోజులలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ జీవోని ఎత్తేయకపోవడం వల్ల మా ఆశలన్నీ ఆడి ఆశలై ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జీవోని ఎత్తేస్తలేదని చెప్పి నేను ఒక రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసి సంవత్సరం 4 రోజుల కింద నేను 3 రోజుల పాటు అమర నిరాహార దీక్ష చేసి రాష్ట్రంలోని ఉన్న ప్రజాప్రతినిధులందరికీ ముఖ్యమంత్రితో పాటు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రితో పాటు రాష్ట్రం క్యాబినెట్లో ఉన్న మంత్రులందరినీ కలిసి ఈ జీవోని ఎత్తాలని అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
సో ఇప్పుడు ఫైనల్ గా జీవో ఎత్తేసిండు కదా, ఎట్లా ఫీల్ అవుతుంది?
ఇప్పుడు ఈ జీవో ఎత్తడంతో నా సుదీర్ఘ కాలం పాటు చేసిన పోరాట ఫలితం నేను రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టి రాష్ట్ర ఇద్దరు పిల్లల మించి పిల్లలు కలిగిన వారి పోరాట కమిటీ పెట్టి ఉద్యమించి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తొలగించాలని అనేక రిప్రజెంటేషన్లు ఈ విధంగా ఇచ్చినా కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఏదైతే 9వ తారీఖు నాడు ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేసినప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఇద్దరు పిల్లల నిబంధన తొలగించలేదు కనుక మేము ఇంకా మరోమారు బాగా ఉద్యమించి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి మినహా మిగతా మంత్రులందరూ కలుసుకొని వేడుకొని అన్ని పార్టీల అధ్యక్షులను కలిసి వేడుకొని ఈ జీవోను ఎత్తాలని చెప్పడంతో ఆ భగవంతుడు కరుణించి 16వ తారీఖు నాడు ఈ రాష్ట్ర క్యాబినెట్లో ఈ జీవో రద్దు చేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి మరి మంత్రులు ప్రకటించడం శుభసూచకం, శుభదాయకం.
ఓకే, సో ఇప్పటికే రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తారా?
ఎందుకంటే రాష్ట్రంలో లక్షలాది మందిగా ఏదంటే మాకు సైతం పోటీ చేసే సదుపాయం కల్పించిన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రతిపక్ష పార్టీల అధినేతలకు చట్టసభలో ప్రతి ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారి తరపున నేను ఒక రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ అధ్యక్షుడిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిన్న ఏదైతే క్యాబినెట్ సమావేశం జరిగిన తర్వాత రాష్ట్ర మంత్రి సీతక్క గారు ఆర్డినెన్స్ మీద నిన్ననే సంతకం చేయడం జరిగింది. మరియు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి ఆర్డినెన్స్ మీద సంతకం చేయడం జరిగింది. కానీ రేపు జరిగే క్యాబినెట్లో క్యాబినెట్ అంతా ఏకతాటిగా ఈ యొక్క ఆర్డినెన్స్ను ఆమోదించి రాష్ట్ర గవర్నర్ గారికి పంపిస్తే గవర్నర్ గారు లక్షలాది మంది ఇద్దరికి మించి పిల్లలు కలిగిన వారు పోటీకి తహతహలాడుతున్న మా అందరి ఆశలను మీరు నివృత్తి చేసేందుకు మీరు మీ దగ్గర ఆర్డినెన్స్ రాగానే తొందరలోనే మీరు ఆర్డినెన్స్ పైన సంతకం చేసి మాకు త్వరలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే సౌభాగ్యం కల్పించాలని రాష్ట్ర గవర్నర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న చట్టసభలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై telangana.